తాను ఢిల్లీకి వెళ్లి కేంద్రంలోని కొంతమంది మంత్రులను కలిసి Tirupati విమానాశ్రయాన్ని అభివృద్ధి చేయమని వినతిపత్రం అందజేయడం వల్ల నేడు Tirupati ముంబై విమాన సేవలు ప్రారంభమయ్యాయని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, తాను ఎన్నికల్లో గెలిచిన వెంటనే ఢిల్లీకి వెళ్లి కేంద్రంలోని కొందరు మంత్రులను కలిశాలని, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడును కలిసి Tirupati విమానాశ్రయాభివృద్ధికి వినతిపత్రం అందజేశానని, తన వినతుల మేరకు ప్రస్తుతం ఢిల్లీ నుంచి Tirupati విమానాశ్రయానికి విమాన రాకపోకలు కొనసాగుతున్నాయని, అలాగే నేడు ముంబై నుంచి Tirupati విమానాశ్రయానికి రాకపోకలు కొనసాగించే విధంగా విమాన సౌకర్యాలు ఏర్పాటు చేసినందుకు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడుకు ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలియజేశారు. ఖతర్, దుబాయ్ నుంచి రేణిగుంట విమానాశ్రయానికి విమాన సౌకర్యాలు కావాల్సిందిగా కేంద్ర మంత్రిని కోరారని, జనవరి మాసంలో Tirupati కి అరబ్ దేశం నుంచి విమానాలు వచ్చే విధంగా కార్యాచరణ చేపడతానని కేంద్ర మంత్రి తెలియజేశారన్నారు. కేంద్రం శ్రీకాళహస్తికి ప్రకటించిన అమృత పథకం కింద శ్రీకాళహస్తిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాట్లు కూడా త్వరలోనే కార్యాచరణ చేపట్టనున్నామన్నారు. అదేవిధంగా కేంద్ర జలశక్తి మంత్రిని కలిశానని, నియోజకవర్గానికి కావలసిన నిధులను ఇవ్వవలసిందిగా కోరామని, అలాగే శ్రీకాళహస్తి దేవస్థానంలో ప్రసాద్ స్కీమ్ కింద ఇవ్వాలని కేంద్రాన్ని కోరామన్నారు. వందే భారత్ ట్రైన్ శ్రీకాళహస్తిలోని ప్రజలు Tirupati కి వెళ్లి ఎక్కాల్సిన పరిస్థితి ఉందని, వందే భారత్ ట్రైన్ శ్రీకాళహస్తిలో ప్రజలకు అందుబాటులోనికి తీసుకుని వచ్చే విధంగా కేంద్ర మంత్రులతో మాట్లాడామని తెలిపారు. తను కోరిన వెంటనే కేంద్రం తమకు సహాయం చేసినందుకు ఆయన కేంద్ర మంత్రులకు, కేంద్రానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
వెంటనే కాళహస్తి లేకుండా ఢిల్లీలో పని అన్నాడు. ఢిల్లీకి వెళ్ళి అందరు మినిస్టర్లు కలిసి అందరికి లెటర్లు ఇచ్చిన దానివల్ల starting from aviation department Ram గారు తమ్ముడు ఫస్ట్ లెటర్ ఇచ్చింది ఆయనకి. ఇచ్చిన వెంటనే రెస్పాండ్ అయ్యి ఢిల్లీ నుంచి కాళహస్తి Tirupati డైరెక్ట్గా ఫ్లైట్ వేయడం జరిగింది. 2వ తేదీ నుంచి బాంబే టు Tirupati ఫ్లైట్ రాబోతుంది. అండ్ ఆల్సో ఇంకోటి కూడా మేము కోరింది కూడా ఇంటర్నేషనల్ ఫ్లైట్, ఇంటర్నేషనల్ డిపార్ట్మెంట్ అడిగాం, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కూడా కావాలి అడిగాం. అది కూడా ఖతార్, కువైత్కి, ఎందుకంటే ఇటు మన రాయలసీమ ఏరియాలో ఎక్కువ కూడా లేబరర్స్ ఉంటారు కాబట్టి కువైత్ పోతున్నారు కాబట్టి అక్కడి నుంచి అడిగాం. అది కూడా నా జాన్ మిడ్లో జనవరి కొత్త కొత్త సంవత్సరంలో కూడా అది కూడా కువైట్ కూడా స్టార్ట్ చేస్తామని చెప్పి మరి రామ్మోహన్ గారు చెప్పడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. అట్లనే సెంట్రల్ మినిస్టర్స్ని, జలశక్తి మినిస్టర్ని కలిసాం. జలశక్తి మినిస్టర్ కలిసినప్పుడు అతను కూడా ఇచ్చినప్పుడు అతను కూడా మొన్న నిజంగా హ్యాపీ ఫీల్ అయ్యారు. అసలు నువ్వు ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళావు, ఎప్పుడు ఇచ్చావు సుధీర్ అడిగాడు, చంద్రబాబు అడిగారు. ఏం లేదు సార్, వెళ్ళాను ఇచ్చాను, you did a good job, మీకు మాకు కూడా అక్కడి నుంచి వచ్చింది సెంట్రల్ మినిస్టర్ నుంచి దీని గురించి సహాయం చేయమని చెప్పి the funds will be released, so matching grant funds మీరు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి చెప్పారు. సో డెఫినెట్ సార్ కూడా సుముఖంగా బాబు గారు కూడా ఇస్తామని చెప్పారు. సో దాంట్లో కూడా జలశక్తి డిపార్ట్మెంట్లో కూడా డ్రైన్స్ కావచ్చు, ట్యాంక్స్ కావచ్చు, బోర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చేయడం జరిగింది.